Praise the lord. nijamainswaram జనవరి 27, 2026 Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా నోటి మాటలతో మిమ్మును బలపరచుదును. యోబు గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, ఈ యొక్క మాటను మన యోబు గారు తన స్నేహితులతో చెప్తున్నారు. ఏమనంటే, స్నేహితులు తనను పరామర్శించడానికి వచ్చారు, కానీ ఎక్కువగా ఆయనకు బాధ పెట్టే మాటలే మాట్లాడుతున్నారు. అందుకే ఆయన అంటున్నారు, మీరు ఆడే మాటలు బాధపరిచే విధంగా ఉన్నాయి. మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు. ఈ గాలి మాటలు ముగిసిపోయాయా? మీకేమి బాధ కలుగు చేత నాకు ఉత్తరం ఇచ్చుచున్నావు? నా స్థితిలో మీరుండి నా ఎడల నేనును మీ వలె మాట్లాడవచ్చును, నేనును మీ మీద మాటలు కల్పించవచ్చును, మీ వైపు చూసి నా తల ఆడించవచ్చును. అయినను నేను నా నోటి మాటలతో మిమ్మును బలపరచుదును, నా పెదవుల మాటలు మిమ్మును ఓదార్చి ఆదరించును అని యోబు గారు తన స్నేహితులతో మాట్లాడుతున్నారు. ఈరోజు మనకు వచ్చినటువంటి చిన్న చిన్న కష్టాలకు మనం ఎంతో ఆదరణ కోరుకుంటాము. మనకు వచ్చిన శోధనకు, మనకు వచ్చిన బాధకు, మన హృదయ ఆవేదనకు ఇతరులు అంటే మన బంధువులు, మన స్నేహితులు మనతో మాట్లాడినప్పుడు వారి మాటల వలన మనకు ఆదరణ కలగాలి. కానీ మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా వారి మాటలు మనల్ని బాధించేటట్టే ఉంటాయి. అదే సందర్భం యోబు గారి జీవితంలో జరిగింది. అరే, నీకు ఇంత కష్టం వచ్చింది కాబట్టి నువ్వేదో తప్పు చేసే ఉంటావు, అందుకే దేవుడు నిన్ను శిక్షించారు, అందుకే నీ పిల్లల్ని కాకుండా చేశారు అనే మాటలు యోబు గారు ముందు పలుకుతున్నారు. అందుకే యోబు గారు అలా మాట్లాడారు. దేవుడు ఆయన నోటి మాటల ద్వారా మనల్ని ఓదారుస్తారు, ఆదరిస్తారు. ఆయన నోటి మాటలు మనకు బ్రతుకునిస్తాయి, బ్రతుకు తెరువునిస్తాయి. దేవుని యొక్క నోటి మాటలు మనల్ని బలపరుస్తాయి. అంతేకాకుండా ఆయన యందు స్థిరపరుస్తాయి. ఏది కోల్పోయినా, ఎంత కోల్పోయినా వాటి నిమిత్తం మనం బాధను అనుభవించే స్థితి మనం పొందుకోము. ఎందుకనంటే అవి శాశ్వతమైనవి కావు. దేవుడిచ్చినవి దేవుడే తీసుకోగలడు, ఆయనకు అధికారం ఉంది అని యోబు వంటి మంచి మనస్సాక్షిని కలిగి మనం ఉండాలి. గొప్ప ఆలోచన కలిగి మనం ఉండాలి. యోబు గారు అలానే ఉన్నారు. ఆయన్ని ఒకరు వేలెత్తి చూపించటానికి అవకాశమే లేదు. ఆయన్ని కించపరిచి మాట్లాడే అవకాశమే ఎవరికీ లేదు. ఎందుకంటే ఆయన సాక్షాత్తు దేవుని చేతే ఆ శోధనను అనుభవించడానికి దేవుడు అనుమతించారు. ప్రియమైన దేవుని వాళ్ళరా, మన యొక్క భక్తి విషయమై, మన యొక్క యథార్థత విషయమై దేవుడు మన జీవితంలో కూడా శ్రమలు అనుమతిస్తారు. శ్రమల వలన మనం ఇంకా సువర్ణంగా మారొచ్చు. మన భక్తి జీవితం, మన విశ్వాస జీవితం ఇంకా అధికం అవ్వచ్చు. శోధన వలన మనము అపవాది యొక్క కుయుక్తిని ఎదిరించే వారుగా ఆ శక్తిని పొందుకోవచ్చు. దేవుని గెలిపించే వారి యొక్క భక్తుల యొక్క జాబితాలో మనము చేర్చబడవచ్చు. కాబట్టి ప్రతిదీ మనం ఆలోచించి దేవుని నోటి మాటల ద్వారా మనం బలం నొందుతాము గనుక ఆ బలమును మనం పొందుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.